Hi, welcome to my channel Vimala Vlogs. ఈరోజు గోదావరి స్టైల్ రొయ్యలు చికెన్తో mixed నాన్ వెజ్ biryani ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ ఒక అర కేజీ చికెన్ క్లీన్ చేసుకుని ఒక కడాయిలోకి తీసుకొని ఒక 2-3 టీ స్పూన్ల నూనె, 1.5 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పావు టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు, అలాగే 1.5 టీ స్పూన్ కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ముక్కలకి బాగా పట్టేలాగా సిమ్లో పెట్టుకుని మిక్స్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి సిమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ అయిన తర్వాత కొద్దిగా వాటర్ తీసుకొని కలుపుకొని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. చికెన్లో వాటరు మనం పోసిన వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి చికెను. తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఒక కేజీ క్లీన్ చేసి ఉడకపెట్టుకున్న రొయ్యి పప్పు దాంట్లో ఒక 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు బిర్యానీ కావాల్సిన పదార్థాలు కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, బిర్యానీ ఆకు, 4 టీ స్పూన్ల నూనె, నెయ్యి, సారీ అండి, 4 టీ స్పూన్ల నెయ్యి, 4 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, జీలకర్ర, పసుపు, కారం, ఉప్పు, గరం మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి, ఉడికించుకున్న రొయ్యలు, ఉడికించుకున్న చికెను. అలాగే ఒక బిర్యానీ గిన్నె తీసుకున్నానండి. దాంట్లో ఒక 300 గ్రామ్స్ వరకు ఆయిల్ పడుతుంది. 300 గ్రామ్స్ ఆయిల్ వేసుకోవాలి. అది వేడయిన తర్వాత బిర్యానీ ఆకు ఒక 7-8 బిర్యానీ ఆకులు తీసుకున్నానండి. అలాగే దాంట్లో గరం మసాలా, నేను చెప్పిన గరం మసాలా అది కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకుని కొంచెం ఫ్రై అవనివ్వాలి. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలండి. నేను ఒక 40 to 50 sambar onions తీసుకున్నాను. అది కూడా వేసుకుని ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి ఆనియన్స్ వరకు. ఆనియన్స్ అలా ఉంచేసుకుంటే ఎక్కువ కుక్ అయిపోయి బిర్యానీలో మిక్స్ అయిపోతాయి, ఆనియన్స్ కనిపించకుండా పేస్ట్ కింద అయిపోతుంది. అందుకు మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఒక 70-80% బిర్యానీ ఉడికిన తర్వాత వేసుకుంటే ఆనియన్స్ బాగా కనిపిస్తూ ఉంటాయి, మనం తినడానికి కూడా వీలుగా ఉంటుంది. అలాగే మిగిలిన దానిలో ఇప్పుడు మనం ఒక గుప్పెడు పుదీనా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో పుదీనా ఫ్రై చేసుకుంటే ఆ ఫ్లేవరు బాగా పడుతుంది. ఇది కొంచెం ఫ్రై అయ్యింది. ఇప్పుడు 1.5 కేజీ రైస్ తీసుకున్నానండి. 2 టైమ్స్ కడుక్కుని వాటర్ లేకుండా ఉంచుకున్న రైస్ని మనం ఇప్పుడు బిర్యానీ ఈ గిన్నెలో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టుకుని.
ఇది సిమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక 4 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఇది ముందు గిన్నెలో వేస్తే ఏంటంటే గిన్నె అడుగంటిపోతూ ఉంటుంది, అందుకు రైస్ పైన వేసుకుంటే గిన్నెకి అంటుకోకుండా బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలండి. అలాగే ఒక 7-8 టీ స్పూన్ల కారం కూడా వేసుకోవాలి. తర్వాత ఒక 3 టీ స్పూన్ల గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే 3 టీ స్పూన్ల ధనియాల పొడి వేసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకోవాలండి. ఇవి బాగా మిక్స్ చేసుకోవాలి. రైస్ అంతటికి బాగా కలుపుకోవాలండి. ఇవి సిమ్లో పెట్టుకుని ఒక 10 మినిట్స్ వరకు రైస్ బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా గిన్నె అడుగంటుకోకుండా కలుపుకుంటూ ఉండాలండి. ఇది ఫ్రై అయ్యింది. దీనిలోకి ఉడికించుకున్న చికెను అలాగే ఉడికించుకున్న రొయ్యలు కూడా వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది మసాలా అంతా పట్టేలాగా బాగా కలుపుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక 1:2 వాటర్ వచ్చి బాయిల్ చేసుకోవాలి. దీనిలో బాయిల్ వాటర్ పోసి మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. కలుపుకొని మనం సాల్ట్ అంతా సరిపోయిందా, సాల్ట్ కారం మసాలా అన్నీ సరిపోయిందా అని మనం చెక్ చేసుకుని కావాలంటే కొంచెం వేసుకోవాలి. నాకు ఉప్పు కొంచెం తక్కువ ఉంది, అందుకు ఉప్పు కొంచెం నేను మిక్స్ చేసుకున్నాను. ఇది కొంచెం ఉడికొచ్చింది వరకు మూత పెట్టకుండా ఉడికించుకోవాలండి. ఉడికొచ్చింది. తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని పైన ఒక ప్లేటు పైన ఒకటి ఆ ప్లేట్ పైన వెయిట్ పెట్టుకోవాలి స్టీమ్కి ఉడికేలాగా. ఇది ఒక 70-80% వరకు బిర్యానీ కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం సాంబార్ ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ అవి వేసుకుని పెట్టుకోవాలి. దాంట్లో నెయ్యి కూడా వేసుకోవాలండి. మనం ఇందాక నెయ్యి వేసుకోలేదు, ఇప్పుడు నెయ్యి అలాగే కొత్తిమీర కూడా మనం వేసుకోలేదు, ఇప్పుడు వేసుకోవాలి కొత్తిమీర. అలాగే 4 టీ స్పూన్ల నెయ్యి కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ అయిందండి.
మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకుని అలాగే పైన వెయిట్ పెట్టుకుని మనం స్టీమ్కి ఒక 15 to 20 minutes వరకు ఉడికించుకుంటే బిర్యానీ రెడీ అవుతుంది. బిర్యానీ ఉడికిపోయిందండి, బాగా మగ్గిపోయింది. బాగా కలుపుకోవాలి. ఈ బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. గోదావరి స్టైల్, రాజుల స్టయిల్ బిర్యానీ అన్నమాట ఇది. అంతే, వేడి వేడి టేస్టీ టేస్టీ బిర్యానీ రెడీ. అది పైన ఒక కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే రెడీ అండి. Please like.